హలో అందరికీ. నార్మల్గా చపాతీ పిండిని కలపాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే డైలీ నైట్ చపాతీ చేయాలన్నా కొంచెం విసుగ్గా ఉంటుంది చాలామందికి. అలాంటి వాళ్ళకి బాగా యూజ్ అయ్యే వీడియో అండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఎంతమందికైనా ఎన్ని చపాతీలైనా ఒక్క నిమిషంలో చేసేయచ్చు. అలాగే ఎంత ఎండిపోయిన పిండినైనా చాలా ఫ్రెష్గా మార్చేసుకోవచ్చండి. ముందైతే పిండిని ఒక్కసారి కలిపి పెట్టుకుందాము. ఇలా కలుపుకున్నారంటే చాలా ఈజీగా అయిపోతుంది. అసలు చేతికి అసలు పెయిన్ అనేది ఉండదు, ఎంత ఎన్ని కేజీల పిండి కలుపుకున్నా కూడా. అలాగే చపాతీలు కూడా ఒక నెలకి రెండు నెలలకు అయినా ఒకేసారి చేసి రెడీగా పెట్టుకోవచ్చండి. కొంచెం వెడల్పుగా ఉండే గిన్నెని తీసుకొని పిండి వేసుకొని జల్లి పట్టేసుకోవాలి. అది ఏ పిండి అయినా పర్వాలేదు, జల్లి పట్టేసామంటే మనకి చాలా సాఫ్ట్ వస్తుంది. కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి గోరువెచ్చని వాటర్ వేసి కొంచెం కొంచెం కలుపుకుంటూ పిండి మొత్తాన్ని కలిపేసుకోవాలి. చాలామంది ప్రతిరోజు రెండు రెండు చపాతీలు కలపాలంటే కష్టం కదా. కొంచెం మిగిలిందంటే ఫ్రిడ్జ్లో పెడతాము. ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు మనకి ఎండిపోవడం అట్లా అవుతుంది మరుసటి రోజుకి. అలా అవ్వకోకుండా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక నెలకి రెండు నెలలకి సరిపడే చపాతీలు ఒకసారే చేసి పెట్టుకోవచ్చు మనము. ఒక నిమిషంలో కావాలన్నప్పుడు మనకి వేడి చేసుకోవచ్చు అంతే. ఆ ప్రాసెస్ కూడా ఈ వీడియోలో అయితే చాలా క్లియర్గా చెప్పాను. చాలామంది లేడీస్కి అయితే బాగా ఉపయోగపడుతుంది. లాస్ట్ వరకు చూసి వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. ఇలా మొత్తం కలిపేసుకొని పిండినంతా పైపైన కొంచెం ఆయిల్ చేతిలో వేసుకొని పైపైన పూసేయాలి. ఇలా పూసి మొత్తం దీనికి ఎయిర్ అంటుకోకుండా మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. చపాతీ చాలా సాఫ్ట్గా వచ్చే వస్తుంది చేసేటప్పుడు. తర్వాత అయితే మనం కొంచెం పిండి మిగిలిందంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, పెట్టినప్పుడు ఈ విధంగా ఎండిపోతూ ఉంటుంది. మనం కవర్లో పెట్టు దేంట్లో పెట్టినా కూడా కొంచెం డ్రై అయితే కన్ఫామ్ అవుతుంది. ఇదైతే నేను డబ్బాలో పెట్టుకోకుండా పక్కన పెట్టానండి, అందుకే ఇలా అయింది. మరి ఎంత గట్టిగా పక్కులా కట్టేసింది కదా పైనంతా, దాన్ని అంతా వేస్ట్గా తీసేసి పడేయాలి. అలా పడేయకోకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా సాఫ్ట్ అవుతుంది. ఫస్ట్ అయితే ఒక బౌల్లోకి వాటర్ తీసుకోవాలండి. తర్వాత మన దగ్గర ఉన్న గోధుమ పిండిని ఇలా వేసేయాలి. ఫ్రిడ్జ్లోంచి తీసి ఇలా వేస్తే సరిపోతుంది. దీన్ని ఒక రెండు మూడు నిమిషాలు వాటర్లో ఉంచేయాలి. అలాగే ఎక్కువ గోధుమ పిండి ఉంటే ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా కూడా ఉంచుకోవచ్చు. నేనైతే కొంచెమే కాబట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఉంచా అంతే. వాటర్లోంచి తీసి ఈ విధంగా ప్లేట్లో పెట్టానండి అంతే. తర్వాత ఏదైనా పొడి క్లాత్ కానీ లేకపోతే కవర్ వస్తుంది కదా, క్లాత్ కవరు, ఆ కవర్ కానీ తీసుకొని పై పైన ఇలా అద్దామంటే వాటర్ ఉండే తడి అంతా పీల్చేస్తుంది. చూడండి ఇప్పుడు పిండి అయితే ఎంత సాఫ్ట్గా వచ్చిందో. సేమ్ మనం ఇప్పుడు కలుపుకుంటే ఎలా ఉంటుందో ఫ్రెష్గా అలా ఉంటుంది అనమాట. అలా వస్తుంది. కొంచెం కూడా పడేయాల్సిన అవసరమే లేదు. పై పైన గిల్లి మొత్తం ఎండిపోయిందంతా పడేయాల్సి వచ్చేది కదా, అలా కాకుండా ఫ్రెష్గా కలుపుకునే దానిలాగా రెడీ అయిపోతుంది. వేస్ట్ అయ్యే పిండిని బాగా రీయూజ్ చేసుకోవచ్చు మళ్ళీ. తర్వాత చపాతీల్ని చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తా చూడండి.
పిండిని అయితే మనం కలిపి పెట్టేసుకున్నాం కదా, దీన్ని తీసి మొత్తం మిక్స్ చేసుకొని బాల్స్ లాగా చేసుకుంటున్నాం. మనకి ఎంత సైజు చపాతీలు కావాలంటే అంత పెద్ద బాల్స్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అసలు చపాతీ చేయడానికి రుద్దడానికి రాదు అనే వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. రోజు ఇరవై ముప్పై చపాతీలు అలా చేయాల్సి వస్తుంది కొన్నిసార్లు సడన్గా ఎవరన్నా వచ్చినప్పుడు. అలాంటప్పుడు అయితే ఈ టిప్పు చాలా బాగా యూజ్ అవుతుంది. చేతులకు అస్సలు పెయిన్ లేకోకుండా సింపుల్గా తొందరగా అయిపోతాయి. ఇలా బాల్స్ లాగా చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత నార్మల్ కవర్స్ ఉంటాయి కదా, ఈ కవర్ని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నానండి టూ పీసెస్ లాగా. ఏ కవర్ అయినా పర్వాలేదు, వైట్దే అని ఏం లేదు. దానిపైన ఈ విధంగా కొంచెం ఆయిల్ వేసేసుకొని మనం చపాతీ పిండిని బాల్ లాగా చేసుకున్నాం కదా, దాన్ని ఒకదాన్ని ఇలా పెట్టుకొని దీనిపైన ఇంకొక కవర్ని పెట్టేసి మన దగ్గర ఏదైనా బరువుగా ఉంటుంది కదా, సెరవు కానీ కుక్కర్ కానీ ఏది ఉంటే అది, దాన్ని ఈ కవర్ పైన పెట్టి ఈ విధంగా హ్యాండ్తో ప్రెస్ చేసుకుంటూ చపాతీ చేసేయచ్చండి. చాలా సింపుల్గా అయిపోతుంది. సెరవా కుక్కర్ అలాంటివి అయితే ప్రతి ఇంట్లో ఉంటాయి కదా, వాటితో ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ చపాతీని ఎంత పెద్దగైనా చేసుకోవచ్చు, ఎంత పలచగైనా చేసుకోవచ్చు. చూడండి, చపాతీని ఈ విధంగా చేసేసా కదా, తీయడం కూడా చాలా సింపుల్. బండకు అంటుకుపోతుందేమో అలాంటివన్నీ ఏమీ లేదు. చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా సింపుల్గా చపాతీని అయితే చేసేసుకోవచ్చు. ఇలా ఉంటే కుదరదు, ఖచ్చితంగా రౌండ్ కావాలి అనుకున్నప్పుడు ఏదైనా ఒక పెద్ద క్యారియర్ కానీ ఏదైనా పెట్టేసుకొని దీనిపైన ఈ విధంగా ప్రెస్ చేసుకున్నామంటే మనకి రౌండ్గా వచ్చేస్తుంది. తర్వాత చుట్టూ ఉన్న ఎక్స్ట్రా పీసెస్ని తీస్తే సరిపోతుంది. ఇలా ఎంత పెద్దదైనా వెడల్పుగా చేసుకొని మనకు కావాల్సినంత చపాతీని అయితే కట్ చేసేసుకోవచ్చు రౌండ్గా. ఇది ఒక ఐడియా అండి. ఇంకోటి వచ్చేసి సేమ్ ఒక కవర్ని పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఒక చపాతీ బాల్ని అయితే దీనిపైన పెట్టేసుకొని దీనిపైన ఇంకొక కవర్ పెట్టేస్తున్నాను. నార్మల్గా కొంతమంది బండపైన చపాతీ చేసుకుంటూ ఉంటాం కదా, ఆ బండని ఈ విధంగా పెట్టేసి జస్ట్ రౌండ్గా తిప్పితే చాలండి. కొంచెం ప్రెస్ చేస్తూ రౌండ్గా తిప్పితే చాలా ఈజీగా తిరిగేస్తుంది. అలాగే చపాతీ కూడా అవుతుంది. ఇలా మనకు కావాల్సినంత పెద్దది చేసేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా స్ప్రెడ్ అవుతూ ఉందో చపాతీ. కొంచెం దీనిపైన దీంతో చేసిన తర్వాత మనం హ్యాండ్తో చేసుకున్నా కూడా చపాతీ ఈజీగా స్ప్రెడ్ అయ్యి ఎంత పెద్దది కావాలంటే అంత పెద్దది వస్తుందండి. చూడండి, నేను హ్యాండ్తో కూడా చేసి చూపిస్తున్నా. ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు మనం చపాతీలని. మనకి చపాతీ రౌండ్గా వస్తుంది, అస్సలు చేతులకి అసలు పెయిన్ అనేదే ఉండదు. చాలా సింపుల్గా ఎన్నైనా చేసేయచ్చు. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. ఇదైతే ఇంకా ఈజీ ఐడియా అండి. ఫస్ట్ కవర్ పైన ఒక చపాతీ బాల్ని పెట్టేసుకొని ఈ విధంగా మనం చపాతీలని ఏ విధంగా అయితే చేస్తామో అదే విధంగా ఇలా చేసామనుకోండి, చాలా ఈజీగా స్ప్రెడ్ అవుతుంది చపాతీ. ఎంత పెద్దది కావాలంటే అంత పెద్దది చాలా ఈజీగా అయిపోతుంది. అస్సలు మనకి ప్రెజర్ అనేదే ఉండదు చేతులకి. నిజంగా చెప్తానా, ఒక వెయ్యి మందికైనా కూడా ఒక గంటలో చేసేయచ్చండి ఎన్ని చపాతీలనైనా. అసలు కింద అంటుకోదు, అలాగే పేపర్కి అంటుకోదు, ప్లేట్లో వేసినా కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది.
ఇలా ఎన్ని చపాతీలనైనా ఎంతమందికైనా ఈజీగా చేసేసుకోవచ్చు. తర్వాత వీటిని కాల్చి ఒక నెల రెండు నెలలకు సరిపడా ఒకసారి కాల్చుకొని స్టోర్ చేసుకునే పద్ధతి అయితే చూపిపోతున్నా. నిజంగా చెడిపోతాయి, బూజు పడతాయి అట్లాంటివన్నీ ఏ డౌట్ అక్కర్లేదండి. నేనైతే ఇలాగే చేసుకుంటా. చపాతీ అయితే అస్సలు చెడిపోదు. మనం నార్మల్గా ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుందండి. కాకపోతే ఒక నెలకి సరిపడా ఒకసారి చేసి స్టోర్ చేసి పెట్టేసుకుంటాను. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని చపాతీలని మనం చేసుకున్న వాటిని దీనిపైన వేస్తున్నా. జస్ట్ చపాతీని లో ఫ్లేమ్లో పెట్టుకొని అక్కడక్కడ కొంచెం బ్రౌనిష్గా వస్తే చాలండి. జస్ట్ అక్కడక్కడ అంతే, ఎక్కువ కాలాల్సిన అవసరం లేదు. కానీ లో ఫ్లేమ్లోనే కాల్ చేసుకోవాలి దీన్ని. స్టోర్ చేసుకోవడానికైతే లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి చపాతీని. చూడండి, లో ఫ్లేమ్లో పెట్టి జస్ట్ అక్కడక్కడ కొంచెం బ్రౌనిష్గా రానిపోతున్నా అంతే. చూడండి, అక్కడక్కడ కొంచెం గోల్డ్ కలర్లో వచ్చింది కదా, ఇంకా తీసి ప్లేట్లోకి తీసేసుకుంటున్నా. ఇలా మనకి ముప్పై రోజులకి సరిపడా అరవై అరవై చపాతీలనైనా ఒకసారి చేసి స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. చూడండి, అక్కడక్కడ మాత్రమే కొంచెం వచ్చిందంతే. ఇలా తీసుకున్న చపాతీని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇలా మనకి ఎన్ని చపాతీలు కావాలంటే అన్ని చపాతీలని తీసుకోవాలి. మన ఓపిక అండి, ఎన్నైనా ఒకరోజు చేసి పెట్టుకోవచ్చు. ఈ విధంగా మనము ఒక థర్టీ తీసుకున్నాం అనుకోండి, థర్టీని ఈ విధంగా కాల్ చేసుకొని అన్నిటినీ చల్లారనివ్వాలి. ఇలా తీసుకున్న చపాతీలన్నీ బాగా చల్లారిన తర్వాత ఇలాగా ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని ఈ డబ్బాలో కవర్ని అయితే పెట్టుకుంటున్నా. ఈ కవర్లో మన దగ్గర ఉన్న చపాతీలన్నింటినీ ఇలా పెట్టేసుకొని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే నెల రోజులు కానీ రెండు నెలలు కానీ ఏమీ చెడిపోవండి, చాలా బాగుంటాయి ఫ్రెష్గా. మనకి ఎప్పుడైనా కావాలి అని అన్నప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాల ముందు మనకి ఎన్ని చపాతీలు కావాలంటే అన్ని చపాతీలని తీసి బయట పెట్టుకోవాలి. జస్ట్ ఒక ఐదు నిమిషాల ముందు తీస్తే సరిపోతుందండి. ఏ విధంగా హీట్ చేసుకోవాలంటే చపాతీ పెనాన్ని బాగా వేడవ్వనివ్వాలండి. హై ఫ్లేమ్లోనే పెట్టాలి మంట. మంట పెద్ద మంట పైనే పెట్టి ఈ విధంగా కాల్చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి కాల్చకూడదు అసలు, ఎందుకంటే గట్టిగా అయిపోతుంది చపాతీ. మనం ఆల్రెడీ హీట్ చేసింది కాబట్టి హై ఫ్లేమ్లో జస్ట్ మనకు కావాల్సినంత రెడ్గా వచ్చేంత వరకు కాల్ చేసుకుంటే సరిపోతుంది. కానీ ఈ ప్రాసెస్ మాత్రం హీట్ చేసుకునేది మాత్రం హై ఫ్లేమ్లోనే పెట్టి మంట చేసుకోవాలండి. చపాతీ పొంగదు అని ఎవరికైనా డౌట్ ఉంటుందేమో చూడండి, నేను మొత్తం ఓపెన్ చేసి కూడా చూపిస్తా చపాతీ ఎంత పొరలు పొరలుగా ఎంత బాగా వస్తుందో. మనం టమోటో చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ ఏదైనా ఒక చట్నీతో తిన్నామంటే చాలా బాగుంటుంది. దీన్ని నేను ఫ్రిడ్జ్లోంచి తీసి చపాతీని నైట్ హీట్ చేసుకున్నాను అనమాట. ఇది చూడండి, మొత్తం ఫోల్డ్ చేసి కూడా చూపిస్తా ఉన్నా ఎంత పొరలు పొరలుగా వస్తుందో, అలాగే ఎంత ముద్దలాగా అయిపోయినా కూడా చపాతీ ఎంత మెత్తగా ఉందో చూడండి. ఇలా ఒక నెలకి రెండు నెలలకి సరిపడమైన చపాతీలు ఒకసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, సారికి పిండి కలుపుకోకుండా ఒకసారికి ఒక చపాతీకి రెండు చపాతీలకు ఈ విధంగా జస్ట్ ఒకసారి హీట్ చేసుకున్నామంటే సరిపోతుంది. నిజంగా టమోటో చట్నీలోకి అయితే బాగుంది చపాతీ, చాలా సాఫ్ట్గా కూడా వచ్చింది. ఇలాంటి ఎన్నో యూస్ఫుల్ వీడియోస్ అయితే నా ఛానల్లో చాలా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you, bye.